ప్రతి ఒక్కరూ తమ దగ్గర చాలా డబ్బు ఉండాలని కోరుకుంటారు. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో మనుగడ సాధించడానికి చాలా ముఖ్యమైనది. ఆహారంతో పాటు డబ్బు కూడా చాలా అవసరం. డబ్బు ఉంటేనే ఆహారం వస్తుంది. చాలామంది డబ్బు కోసం కష్టపడి పనిచేసి డబ్బును సంపాదిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అంతా బాగానే ఉంది, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అని అనుకునే లోపుగా మరలా డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఎప్పుడూ డబ్బు కొరతగానే ఉంటుంది. కొంతమంది పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి కొంతమందికి ఏమో ఎంత కష్టపడినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎంత సంపాదించినా ఏదో ఒక విధంగా ఖర్చయిపోవటం అనేది కొందరి ఇళ్లల్లో జరుగుతూ ఉంటుంది. దీని కారణంగా ఆర్థిక ఇబ్బందులు పెరిగి మనశ్శాంతి కరువవుతుంది. తీవ్రమైన ఆర్థిక సమస్యలు మనిషిని కృంగదీస్తాయి. నేటి పోటీ ప్రపంచంలో ఎక్కువ మంది సరి అయిన ఉద్యోగం లేకనో, వ్యాపారంలో తీవ్ర నష్టం వల్లనో తీవ్ర ఆర్థిక సమస్యలకు గురి అవుతూ ఉన్నారు. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడకపోతే ఆ తరువాత భవిష్యత్తులో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జీవించేవారు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఆర్థిక పరిస్థితులన్నీ బాగుపడతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. హోలీ సందర్భంగా చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా holika దహనం చేస్తారు. కాబట్టి హోలీ దహనం జరిగిన రోజున మీరు ముందుగా బియ్యపిండితో ప్రమిదలను తయారు చేసుకొని నూనె లేదా నెయ్యిలను వేసి దీపం వెలిగించి మీ ఇంటి సింహద్వారంకు బయట రెండు వైపులా ఉంచాలి. అలాగే దీపాలు వెలుగుతున్న సమయంలోనే ఎరుపు గులాం తీసుకొని ఆ లక్ష్మీ అమ్మవారిని మనసులో స్మరించుకొని ఆ గులామును మీ సింహద్వారం గుమ్మంపై వెయ్యాలి. ముఖ్యంగా గుమ్మం రెండు మూలల్లో కొంచెం ఎక్కువగా వెయ్యాలి. ఆ తరువాత దీపం పూర్తిగా కొండెక్కిన తరువాత వాటిని తీసుకుని వెళ్ళి హోలీ దహనంలో వేసి ఒక్కసారి అమ్మవారిని స్మరించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వలన మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కావున మీరు కూడా హోలీ పౌర్ణమి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగి ధనానికి లోటు లేకుండా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.